వేదాన్ మీడియాలో ఇప్పటి వరకు లంగలను చూపించినాం, దొంగలను చూపించినాం, బట్టేవాజ్ బడవేగాళ్ళను కూడా చూపించినాం. కానీ మొదటిసారి ఒక లత్కోర్ లఫంగి లూఫర్ గాన్ని మీకు పరిచయం చేయబోతున్నా. వాని పేరే ఓకే సాయి అనే పేరుతో సోషల్ మీడియా గుంటనక్క బానోత్ సాయినాథ్.
ఫార్మల్ గా నీట్ గా ఒక ఎడ్యుకేటెడ్ స్కామ్ అంటే ఎలా ఉంటది అంటే అది ఇది.
వంద కోట్ల రూపాయల స్కామ్ విడి చేసిండు.
ఒకేసారి ఇతని వెబినార్ అవి చూసి టెన్ థౌసండ్ అప్ చేసి మరీ తీసుకున్నానండి కోర్సు. అన్ని ఫేక్ వెబ్సైట్స్.
ఇరవై వేలు పెట్టి ఒక్క రూపాయి కూడా ఎర్నింగ్స్ కాలేదు.
Nine thousand nine hundred ninety nine rupees pay చేసి
ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఎర్నింగ్ చేయించలేదండి.
నేను ఓకే సార్ దగ్గర వన్ రూపాయి కూడా అసలు ఎర్నింగ్ చేయించలేదు.
టెన్ థౌసండ్ పెట్టి జాయిన్ అవ్వడం జరిగింది.
టెన్ థౌసండ్ పే చేశాను.
ఓకే సాయికి
ఓకే సాయి పెట్టిన కోర్సులు తీసుకొని
టిప్స్ అండ్ ట్రిక్స్ జాయిన్ అయినా టెన్ కే పెట్టి.
నేను ఓకే సాయి దగ్గర టెన్ కే పెట్టి ఇప్పటి వరకు వన్ రూపీ కూడా రాలేదు.
ఓకే సాయి నమ్మకండి, మీరు కూడా మాలాగా బాధితులు కాకండి. ఓకే సాయి దగ్గర
అమెజాన్ లో జస్ట్ కాపీ పేస్ట్ వర్క్ చేస్తూ పర్ మంత్ కి వన్ లాక్ నుంచి టూ లాక్స్ రూపీస్ దాకా అయితే ఎర్న్ చేయొచ్చు.
సో ఓకే సాయి అలియాస్ బానోత్ సాయినాథ్ గారు చెప్పిన ఒక్క దగ్గర కూడా డబ్బులు రావు పోతాయి తప్ప ఇంకా ఉండదు, అవుట్ గోయింగ్ ఉంటది మొత్తం.
రావు కంప్లీట్ రావు. ఆఫీస్ ఒక దగ్గర ఉంటది, వీడు ఒక దగ్గర ఉంటాడు. వీని ఏరియా ఇదని చెప్పుకుంటాడు, వీడు ఉండేది ఒక దగ్గర, వీడు కంట్రోల్ చేసేది ఒక దగ్గర నుంచి వెళ్ళి, వీడు చెప్పే ప్లేసెస్ అన్ని వేరు. స్టూడెంట్స్ నే కాదు, ఇప్పటి వరకు వాడు సోషల్ మీడియాలో చూపించుకున్నదంతా అబద్ధమే. వీడి నిజమైన నేమ్ తెలిసినాక గూగుల్లోకి వెళ్ళి కొడితే వీడి గురించి వీడి భాగవతం మొత్తం బయటపడింది.
ఇతను ఇతను ఒకటేనా?
ఇద్దరు ఒకటే.
అసలు ప్రజలారా మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు, ఎవరికి సబ్స్క్రైబర్స్ ని ఇస్తున్నారు, ఎవరిని నమ్ముతున్నారు? బానోత్ సాయినాథ్ అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో మలేషియా ఎన్ఆర్ఐ అమ్మాయిని మ్యాట్రిమనీలో ఫేక్ ప్రొఫైల్ పెట్టుకొని మోసం చేసినట్టుగా
ఆ అమ్మాయి దగ్గర మూడు లక్షల రూపాయలు లూట్ చేశాడు.
డెక్కన్ క్రానికల్లో, టైమ్స్ ఆఫ్ ఇండియాలో articles Rachakonda police station F I R కూడా అవ్వడం జరిగింది.
వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టం అండి. వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇది అది అని మాయమాటలు చెప్పి మళ్ళీ నెలకి డ్రాప్ షిప్పింగ్ నుంచేలే నలభై యాభై లక్షలు సంపాదిస్తానని చెప్తారు. ట్రెండింగ్ లో ఏ బిజినెస్ ఐడియాలు అయితే ఉన్నాయో దాని గురించి ఈక తోక తెలుసుకోకుండా దాని పేరు మాత్రం తెలుసుకొని వచ్చేసి దీని గురించి నాకు మొత్తం తెలుసు, నేను ఇంత ఎర్న్ చేశానని ప్రూఫ్ చూపించి స్టూడెంట్స్ దగ్గర నుంచి మనీ లూట్ చేయడం.
వీడే కొన్ని వీడియోస్ చూపిస్తుంటాడు, మాకు డబ్బులు వచ్చినాయి మాకు డబ్బులు వచ్చినాయి అని. ఆ చూపించే దాంట్లో ఈ పర్సన్ ని కూడా నేను చూసిన. అంటే మీరు నిజంగా నీకు డబ్బులు వచ్చి ఆ వీడియో రివ్యూ పెట్టినవా?
ఎర్నింగ్స్ అనేది యాప్ వరకే ఉంటాయి, అవి విత్డ్రా చేసుకోనికి మాత్రం మన అకౌంట్లోకి రావు.
వాడికే ఇంగ్లీష్ కరెక్ట్ గా రాదు, వీడికే స్కిల్ తెలియదు.
అమెజాన్ లో అమెజాన్ లో
స్కిల్ నేర్చుకుంటే మీకు ఎర్నింగ్స్ వస్తాయి, మీకు ఇది వస్తాయి అది వస్తాయి అని యూట్యూబ్ లో పీపుల్ అందరినీ మోసం చేసేసి పెళ్లి చేసుకొని పారిపోతాడు ఏమో అని చెప్పేసి బయట నడుస్తుంది.
కాలేజ్ లో నైట్స్ అంతా నోట్స్ రాసావు కదా, ఎందుకు కబోర్డ్స్ లో పడేయడానికా? జస్ట్ ఈ ఆల్జిబ్రా నోట్స్ ని చూడండి.
ప్రెగ్నెంట్ లేడీలు సావు బతుకుల మధ్యలో ఉన్నామండి, బంగారం తాకట్టు పెట్టి మరీ అమౌంట్ కట్టామండి, మా డబ్బులు మాకు రిటర్న్ ఇవ్వండి అని చెప్పేసి రిపోర్ట్స్ పెట్టినా కూడా రెస్పాన్స్ ఇవ్వని టీం బిల్, రెస్పాన్స్ ఇవ్వని వాడు.
టీమాత్ బొంగ వీడే.
గుడిలల్లో కవర్ తోటి ఆ గాలి పట్టేసి దాన్ని స్పిరిచువల్ ఎయిర్ అని చెప్పేసి ఫారెన్ వాళ్ళకి అమ్మాడంట ఇతను.
గర్భగుడిలో ఉన్నటువంటి గాలిని కవర్లో నింపి దాన్ని అమ్ముతున్నాడు వాడు. గాలి నమ్మే పరిస్థితి వచ్చింది, గాలి నమ్మే పరిస్థితి వచ్చింది.
ఇంకోటి ఇంకోటి
టెన్ కే పెడితే ఒక టెన్ కే రేపే చేపిస్తా అని చెప్పి జూమ్ మీటింగ్లో చెప్పాడనమాట. ఏవైతే కానీ ఒక్క రూపాయి ఇంకా అంటే విత్డ్రాల్ రాలేదన్నమాట.
రోజుకో పదివేలు సంపాదించుకోమని ఫిక్స్ అయిపోయాను. మీరు ఏం చేస్తుంటారు?
టెలికాలర్గా చేస్తుంటాను.
జీతం ఎంత మీది?
టెన్ కే అండి.
అబ్బా అబ్బా, ఒక నెల కష్టం అంతా పెట్టినావు వానికి.
అవునా.
ఇన్స్టాగ్రామ్ లో ఈ వెబినార్ అటెండ్ అయితే మీ జీవితాలు మారిపోతాయి.
సోషల్ మీడియాలో ఒక వీడియో రాగానే మీరు ఇన్ని డబ్బులు సంపాదించుకోవచ్చు, కేవలం మీరు రాసినటువంటి పుస్తకాలు అప్లోడ్ చేస్తే డబ్బులు వస్తాయి, రివ్యూస్ ఇస్తే డబ్బులు వస్తాయి, కామెంట్స్ పెడితే డబ్బులు వస్తాయి అని అఫిలియేట్ మార్కెటింగ్ ఏదైతే ఉంటుందో దాని పేరుతోటి మోసాలు చేస్తున్నాడు. సో అమ్మాయిలతోటి కూడా ఇట్లాంటి అసభ్యకరమైనటువంటి పనులు చేసిండా వీడు.
వీడి స్టూడెంట్స్ దగ్గర వీడు ఇలా చేశాడా లేదా అనేది ఈ వీడియో చూసి ఎవరైతే వస్తారో అప్పుడు తెలుస్తుంది మనకి.
నువ్వు ఒకవేళ ఓకే సాయి బాధితునివైతే కింద కామెంట్ పెట్టు, కింద వాట్సాప్ గ్రూప్ ఉంటది, అందులో వెళ్ళి యాడ్ అవ్వు. బాధితుల గొంతుకై నిలిచే వేదాన్ మీడియా సవాల్ ఇడుస్తుంది, నువ్వా నేనా సై చూసుకుందాం.
ఇలాంటి వాడిని నమ్మకండి, ఎంకరేజ్ చేయకండి. ఓకే సాయ్ అలియాస్ బానోత్ సాయినాథ్.